Hi friends, welcome to our channel. Kisan credit card scheme గడువు ఎప్పటిదాకా అంటే అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రధానమంత్రి మత్స్యకార అభివృద్ధి పథకం కింద పలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. అందులో ఒకటి Kisan credit card K C C scheme. వ్యవసాయ అనుబంధ పారిశ్రామికల కింద రైతులకు పాడి పశువుల, చేపల పెంపకం వంటివి ప్రారంభించడానికి కేసీసీతో దరఖాస్తులు చేసుకొని రుణాన్ని పొందవచ్చు. కొన్ని రాష్ట్రాల మత్స్య సంపద అభివృద్ధి కోసం వడ్డీ లేని ప్రత్యేక రుణాలు, గ్రాంట్లను, బీమా పథకాలు వీటివి అందిస్తున్నాయి. వివిధ ప్రభుత్వ రంగ బ్యాంకులు కూడా చేపల పెంపకం యూనిట్లకు రుణ మంజూరు చేస్తున్నాయి. చేపలు, రొయ్యలు పెంపకంలో అధిక దిగుబడి లాభాల కోసం ప్రభుత్వం అందిస్తున్న శిక్షణను పొందడం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచ పొందించడంతో ముఖ్యం. పరిశుభ్ర వాతావరణం, చేపల అమ్మకాలు ప్రోత్సహించడానికి శాఖల చేపల మార్కెట్ నిర్మాణం పడుతుంది. ఇప్పటికీ ఏడు వందల అరవై పాయింట్ ఎనభై తొమ్మిది లక్షల ఆర్థిక వ్యవస్థలో ఎనభై నాలుగు చేపల మార్కెట్లు మంజూరు చేసిన, అలాగే మత్స్యకారులు సహకార పొదుపు సంఘాలు ఏర్పాటు చేసింది. మత్స్యకారుల, చేపల పెంపకదారులు, ఫిష్ ఫార్మసీ మూల పెట్టుబడి అవసరాలకు విత్తనాలు, దానా, సేంద్రియ ఎరువులు ఛార్జీలు, ఇంధనం, విద్యుత్ ఛార్జీలు, బీమా, పరిశ్రమ లీజు, అద్దె, నిర్వహణ ఖర్చులు మొదలైనవి సరళి విధానాలతో ఒకే విండో కింద సకాలంలో తగినంత రుణాన్ని సహకారాన్ని అందించడం కిసాన్ క్రెడిట్ కార్డు ముఖ్య లక్ష్యం. అయితే కొన్ని ప్రత్యేక స్కీముల కింద పడవలు, వినియోగం వస్తు వస్తువులు అలాగే గాలాలు వంటివి వీటికి సబ్సిడీ అందుతుంది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.